Hi friends, welcome to our YouTube channel Chillara Chinna. Friends, ఈరోజు నేను మీకోసం అయితే ఒక మంచి కవిత రాసుకొచ్చాను. అది ఎవరి గురించి అంటే, ఈ రోజుల్లో టాలీవుడ్లో బాగా పాపులర్ అయిపోయి బిజీ బిజీ షెడ్యూల్తో గడుపుతున్న మన Heroin sreeleela గురించి. ఒక అందాల సుందరి పేరు Sreeleela. తను నవ్వుతుంది రామచిలకల, తన నాట్యం చేస్తుంది పురివిప్పిన నెమలిలా, తన పదాలు పలుకుతాయి కిలకిలా కోకిలిలా,
మీరు చాలా చాలా పెద్దవాళ్ళతో పోల్చారండి. I don't think I deserve.
తన కళ్ళు మెరుస్తాయి కోహినూరు వజ్రంలా, తన మాట్లాడుతుంది మిలమిలా మెరిసే ముత్యములా,
దేవుడి దయ వల్ల అమ్మో.
తన జడకురులు జారుతాయి జలజలాపారే సెలయేరులా, తన ఒంటి రంగు మెరుస్తుంది మిలమిలా మెరిసే పాలలా, మరి నటనలో తన దూసుకుపోతుంది తార జువ్వల,
దేవుడా,
తన వినయం ఉంటుంది అచ్చ తెలుగుంటి ఆడపడుచులా,
అయ్యో
తను సంపాదించిన స్థానం కుర్రకారు గుండెల్లో దేవతల, తను కనిపిస్తుంది ఇప్పుడు టాలీవుడ్కే ఒక మహారాణిలా,
పేలుతున్నాయి.
తను అల్లరి చేస్తుంది మాయామంత్రం తెలియని మహారాణిలా.
ఆ- ఇంకో హడావుడి ఇంకోలా ఉండింది.
ఏది ఏమైనా ఓ Sreeleela నీకు ఎదురేలా.
దాక్కుంటానండి.
ఫ్రెండ్స్, ఇది మరి Sreeleela మీద రాసిన కవిత్వం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే Sreeleela మీద మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. మరిన్ని మంచి కవిత్వాల గురించి అయితే మన ఛానల్లో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Okay friends, bye friends, have a nice day.